ఇప్పుడు Evade Subramanyam, మహానటి అండ్ Kalki, ఈ మూడింటిలో the best of yours అంటే ఏం చెప్తారు?
అదే ఇంకా ఇప్పుడు ముగ్గురు పిల్లల జోన్లోకి వెళ్తాం, <laughs> ముగ్గురు పిల్లలు. But I think most satisfaction I had was with మహానటి. అంటే నాకు టైం సరిగ్గా కలిసి వచ్చి ఒక extra one month fine tune చేసుకునేంత time దొరికి సాటిస్ఫైడ్ ఉండే సినిమా. ఎవడే, Kalki రెండు కొంచెం హరీడ్ ఉండే.
So after ten years did you find yourself, Ashwin?
లేదు సార్, <laughs> ఇంకా అంటే the the magic with this ఈ seeking spirituality of finding yourself is ఏదో ఒకటి కనిపిస్తుంది కానీ మళ్ళీ డిస్ట్రాక్ట్ అయిపోతాం, ఎక్కడో తిరుగుతూ ఉంటాం, మళ్ళీ కనిపిస్తుంది, మళ్ళీ డిస్ట్రాక్ట్ అవుతాం, తిరుగుతుంటాం. So I think the focus in life is to try to అది కనిపించినప్పుడు దాని మీదే ఫోకస్ పెట్టుకుని దాని మీదే ఉండాలనేది అర్థమవుతుంది.
Nag Ashwin గారు.
మీరు అప్పుడు ఎర్లీగా స్టార్ట్.